Trinity College of Engineering and టెక్నాలజీలో ప్లేస్మెంట్ డ్రైవ్ను నిర్వహించారు. బంధన్ బ్యాంకుకు సంబంధించిన ప్రతినిధులు ఈ డ్రైవ్లో పాల్గొని విద్యార్థులకు మూడు రౌండ్ల ఇంటర్వ్యూ నిర్వహించి ఎంపిక చేసుకున్నారు. ఈ ఇంటర్వ్యూలో వార్షిక ప్యాకేజీగా నాలుగు లక్షల నలభై మూడు వేలుగా నిర్ణయించినప్పటికీ చాలా మంది పిల్లలకు నెలసరి వేతనం ముప్పై మూడు వేలకు ఎంపికయ్యారు. అయితే గత సంవత్సరం కూడా బంధన్ బ్యాంకు కాలేజీలో ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించి విద్యార్థులను ఎంపిక చేసుకున్నారని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నిర్వహించి ఎంపిక చేసుకున్నామన్నారు. బంధన్ బ్యాంకుకు ఎంపికైన విద్యార్థులను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించి వాళ్ళు ఈ ఇయర్ కూడా మా కళాశాలకు రావడం జరిగింది. దీనికి సహకరించిన బంధన్ బ్యాంక్ వారికి, అలాగే మా మేనేజ్మెంట్కి, ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి గారికి, అలాగే ప్రశాంత్ రెడ్డి గారికి, మా ప్రిన్సిపల్ నాగేందర్ సింగ్ గారు, అలాగే academic incharge Pradeep sir, A O sir Radhakrishna, అలాగే మిగిలిన విభా వివిధ విభాగాధిపతులకు అందరికీ కూడా మా తరఫున కృతజ్ఞతలు. అలాగే మీడియా మిత్రులు కూడా ఏ ఎవరైతే ఈరోజు వచ్చి మమ్మల్ని ఈ ప్రోగ్రామ్ని పిల్లల్ని అభినందించారో వాళ్ళందరికీ కూడా మా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
స్టూడెంట్స్కి ప్లేస్మెంట్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నారు. హెచ్ఓడి గారైన ప్రిన్సిపల్ గారు, మా management Manohar Reddy sir and Prashanth Reddy sir చాలా బాధ్యతతో పిల్లలకి ఒక ప్లేస్మెంట్ డ్రైవ్ను కండక్ట్ చేస్తున్నారు. ఆ ప్లేస్మెంట్ డ్రైవ్లో ఫోర్ ల్యాక్స్ ప్లస్ ప్యాకేజ్ ఉంది. పిల్లలందరూ ఈ బంధన్ బ్యాంక్ ప్లేస్మెంట్ డ్రైవ్ని ఉపయోగించుకోవాలని, ఈ ఆపర్చునిటీని గ్రాప్ చేసుకోవాలని మేము హృదయపూర్వకంగా వాళ్ళని అభినందిస్తున్నాము.
ట్రినిటీ కాలేజ్లో ప్లేస్మెంట్స్ డ్రైవ్ జరుగుతుంది. ఇలాగే ఎవ్రీ ఇయర్ మా కాలేజ్లో మా హెచ్ఓడి సార్ ద్వారా ప్రతి ఒక్క ఇయర్లో ప్లేస్మెంట్స్ డ్రైవ్ జరుగుతున్నాయి. టుడే మాకు బంధన్ బ్యాంక్ నుంచి ప్లేస్మెంట్స్ డ్రైవ్ వస్తుంది. సో మాకు డ్రైవ్ ప్రతిసారి ఇలా ఎవ్రీ ఇయర్ మాకు స్టూడెంట్స్ కోసం సపోర్ట్ చేస్తూ ఎవ్రీ టైం స్టూడెంట్స్కి మోటివేట్ చేస్తూ జాబ్స్ ఇప్పిస్తున్నారు.